Hi hello welcome to Shajahan veterinary YouTube channel. చూడొచ్చు, ఈరోజు నందిగామ అంగడికి అయితే బూరి బఫెలో అయితే రావడం జరిగింది. అండి, ఇది ఎన్ని రోజులు అయిందండి డెలివరీ అయ్యి? ఇది వచ్చేసి నైట్ డెలివరీ అయింది. దీని బఫెలో బ్రీడ్ నేమ్ వచ్చేసి బూరి అంటారు దీన్ని అయితే. చూడొచ్చు దీని అంటారు. ఎంత చెప్పారు దీని కాస్ట్? 1.50. దీని కాస్ట్ వచ్చేసి 1,50,000 అయితే చెప్పడం జరిగింది. ఎన్ని ఇస్తుందండి పాలు? ఓకే, బార్గెనింగ్ ఉంటుంది, చెప్పిన రేట్కి అయితే ఇవ్వం కదా అనేసి చెప్తున్నారు రైతు వచ్చేసి. మాట్లాడుకోవచ్చు. 1,50,000 అయితే దీన్ని చెప్పడం జరిగింది. దీని కాస్ట్. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకి 7 లీటర్లు. పూటకి 7 లీటర్లు. రోజు మీద అయితే 14 లీటర్లు అయితే కన్ఫామ్గా ఇస్తుందని చెప్తున్నారు. చూడొచ్చు. ఎన్నో లాక్టేషన్ ఇది? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషను. ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అంటే 14 లీటర్స్ కెపాసిటీ అని చెప్తున్నారు. ఇది 1,50,000 అయితే దీని కాస్ట్ చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు దీని అడ్డర్ కూడా చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మన నెంబర్ చెప్పరా అండి?
99481 90 663.
99481 90 663. మీకు ఎవరికైనా ఈ గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. 365 డేస్ మన దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you.